ములుగు జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాలు విష జ్వరాలతో విలవిలలాడుతున్నాయి. ఏజెన్సీ ప్రాంతాలైన వెంకటాపురం మండలం వీరాపురం, గొల్లగూడెం గ్రామాల్లో విష జ్వరాలతో ప్రజలు అల్లాడిపోతున్నారు. మెడికల్ క్యాంపులు నిర్వహించాల్సిన అధికార యంత్రాంగం చర్యలు తీసుకోకపోవడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోకపోవడంతో దీన్ని ఆసరాగా చేసుకుని ఆర్ఎంపీ వైద్యులు వచ్చిరాని వైద్యంతో ప్రజల్ని దోచుకుంటున్నారు. ప్రజా ప్రతినిధులు, అధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
అంటే సూది కూడా రాయాలి. ఆడికెళ్ళి వచ్చిన ప్రైవేట్గా పోయి రెండు సూదులు వేయించుకొని వచ్చిన. ఇప్పుడు నెల అయితే జ్వరం కొట్టబట్టి హాస్పిటల్ వాళ్ళు పట్టించుకుంటా తిరిగినాక ఈ హాస్పిటల్ మాట్లాడు సూది వేయడా ఏమేయడా ఒక మాట్లాడితే ఇంటికి పోదని హాస్పిటల్ పోయి సూది వేసుకుని వచ్చి.
నిండా జ్వరాలు ఉన్నాయి మాకు. ఈదికైతే ఇంత రోడ్డు అయితే పోసేటోళ్ళు లేరు. మాకు జ్వరాలే, మంచాలు ఉన్నాయి. ఆశా వర్కర్లు వస్తే ఈడికి వస్తారు, ఆడికి వెళ్ళి తిరిగిపోతారు. ఈ బ్లీచింగ్ పౌడర్ కూడా ఇక్కడ వేయటాలేదు మా రోడ్డుకు. జ్వరాలు ఫుల్గా ఉన్నాయి. అధికారులు మరి స్పందించాలి అంతే.
పట్టించుకుంటాం లేదు ఎవరు, చదవడం లేదు. బురద మేము నడిచేది ఎట్లా? ఈ కాలువ తీయాలి, బ్లీచింగ్ చల్లాలి. వర్కర్లు ఏమీ పని లేదు. ఆ నీళ్ళు అట్లనే స్టాక్ అయి ఉంటుంది, జ్వరాలు వస్తున్నాయి.